వెల్కమ్ టు ఎస్వీ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మొదటి సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేసిన మాజీ పార్లమెంటు సభ్యులు మోహనగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బోన నర్సయ్య గౌడ్ తదుపరి తన హయాంలో నిర్మించబడ్డ కలెక్టరేట్ ఆఫీస్ ముందు పాత్రికేయ మిత్రులతో మాట్లాడుతూ ఇరవై తేదీన భారీ ర్యాలీతో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకుల కార్యకర్తల అభిమాన మిత్ర బృందాల సమక్షంలో భారీ ర్యాలీతో పాటు నామినేషన్ వేయడం జరుగుతుందని తెలియజేశారు పాషం భాస్కర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు రత్నపురం బాలరాం పాల్గొన్నారు సంవత్సరంలో ఫస్ట్ సెకండ్ చేయడం ఇరవై మూడో తారీఖు నాడు భారీ ర్యాలీతో దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి మరియు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఆ రోజు నామినేషన్ ర్యాలీతో పాటు నామినేషన్ వేయడం జరుగుతుంది జరుగుతుంది అదేవిధంగా ఈరోజు ఈ కలెక్టరేట్ ఆఫీస్ వచ్చాక నా యొక్క పాత స్ఫూర్తులు గుర్తొస్తున్నాయి నా హయాంలోనే ఈ యొక్క కలెక్టరేట్ ఆఫీసు నిర్మాణం చేయడం జరుగుతుంది నా హయాంలోనే ఎంపీగా ఉన్నప్పుడే ఈ యొక్క భోజనంకి ఒక ప్రత్యేకమైనటువంటి కళ వచ్చింది ఏఎంస్ కానీ కేంద్రీయ విద్యాలయం కానీ కలెక్టరేట్ ఆఫీస్ కానీ కొత్త జిల్లా ఏర్పాటు కానీ అండర్ పాస్ ఏర్పడటం కానీ సెమ్యూరిటీస్ రావటం కానీ ఇవన్నీ జరిగినాయి కానీ గతంలో నేను ఇక్కడ ఎంపీ ఉన్నప్పుడు ఈ ఆఫీస్ వచ్చింద చూసినప్పుడు అప్పటి కలెక్టర్ కూడా సూచించడం జరిగిన నేను పది లక్షల రూపాయలు ఇస్తాను ఒక క్యాఫిటరీ ఎగ్జిల్ వచ్చిపోయే వాళ్ళకు భోజన సదుపాయం అప్పుడు నేను ఎందుకోసారి లాస్ట్ మినిట్ చబు కార్యరూపాలు రావచ్చు మీ అందరి ఆశతో మీడియా పర్సన్ సపోర్ట్తో ప్రజల ఆశీస్సులతో ఈసారి ఎంపీ అయినాక ఖచ్చితంగా అవుతామని నమ్మకం ఉంది ఎలాంటి డౌట్ లేదు అక్కడ మోడీ గారు ప్రధానమంత్రి కావటం ఖాయం ఇక్కడ మా యొక్క ప్రజల ఓటర్ల ఆశీస్సులతో నేను అంటే బీజేపీ అభ్యర్థిని బోధగిరి ఎంపీగా కావటం ఖాయం ఆ తర్వాత ఈ యొక్క లోటును ఖచ్చితంగా తీర్చుతానని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను థ్యాంక్ యూ